అధికారంలో ఉండి కూడా అక్కడ టీడీపీకి లీడరే కరువైపోయారు. కనీసం క్యాడర్కు దిశానిర్దేశం చేసే దిక్కు లేకుండా పోయిందా? మాకొక లీడర్ కావాలి మొర్రో అని తమ్ముళ్ళు ఎంత మొత్తుకుంటున్నా పట్టించుకునే వాళ్లే లేరా? ఏ నియోజకవర్గంలో ఉంది ఇంత దారుణమైన పరిస్థితి? అసలు ఎందుకంత దుస్తొచ్చింది? మనం కూడా చూద్దాం.
ఉమ్మడి కడప జిల్లా బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గం ఒకప్పుడు టీడీపీ కంచుకోట. పార్టీ ఆవిర్భావం నుంచే సత్తా చాటింది. అప్పట్లో తెలుగుదేశం తరపున బిజివేముల వీరారెడ్డి గెలిచి ఎన్టీఆర్ క్యాబినెట్లో పనిచేశారు కూడా. వరుస విజయాలతో బద్వేల్ను కంచుకోటగా మార్చారాయన. కానీ ఆయన తర్వాత గడిచిన రెండు దశాబ్దాలుగా ఇక్కడ ఉనికి కోసం నానా తంటాలు పడుతోంది టీడీపీ. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి వేవ్లో సైతం బద్వేల్ వైసీపీ వశమైంది. రెండు వేల నాలుగులో టీడీపీ కోటను బద్దలుగొట్టిన గోవిందరెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. ఇక ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో ఇది ఎస్సీ రిజర్వ్డ్ అవడంతో బిజివేముల కుటుంబానికి గట్టి దెబ్బే తగిలిందన్నది లోకల్ టాక్. అసలు ఆ ఎఫెక్ట్ కోసమే అప్పట్లో బద్వేల్ను ఎస్సీ రిజర్వ్డ్ చేశారన్న విమర్శలు సైతం వచ్చాయట. ఇక రెండు వేల నాలుగు తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గెలుపన్న మాటే లేదు. వీరారెడ్డి వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆయన కుమార్తె విజయమ్మ రెండు వేల ఒకటిలో ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు. అయినా తండ్రిలాగా ధీటైన రాజకీయం చేయలేకపోయారని అప్పట్లోనే టాక్ ఉండేదట. ఇక ఎస్సీ రిజర్వ్డ్ అయ్యాక కూడా పార్టీ ఇన్ఛార్జిగా విజయమ్మే ఉన్నా వీరారెడ్డి మార్క్ రాజకీయం ఎప్పుడూ చేయలేకపోయారన్నది లోకల్ టాక్. సరైన వ్యూహాలు అనుసరించకుండా పార్టీ అభ్యర్థిని గెలిపించడంలో ప్రతిసారి విఫలమవుతున్నారన్నది ఆమె మీద క్యాడర్కున్న అభిప్రాయమని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రతిసారి కొత్త అభ్యర్థిని తెర మీదకి తీసుకురావడం, వాళ్లనే ఆమోదించాలని ఒత్తిడి చేస్తూ ఉండడం అటు టీడీపీ అధిష్టానానికి సైతం తలనొప్పిగా మారిందని అంటున్నారు. ఇక ఈసారి పొత్తులో భాగంగా బీజేపీ కోటాలోకి వెళ్ళింది బద్వేల్. ఇంత వేవ్లో కూడా మిత్రపక్షం అభ్యర్థిని గెలిపించుకోలేకపోవడానికి ప్రధాన కారణం వ్యూహ రచనలో లోపమేనని అంటున్నారు. క్యాడర్ను కలుపుకుని పోవడంలో పూర్తిగా విఫలమయ్యారట. స్థానికంగా ఓడిపోయినా ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది గనుక ఆ బలంతోనైనా గట్టిగా నిలబడతారా అంటే అది కూడా లేదంటున్నారు స్థానిక నాయకులు. ఫలితాల తర్వాత ఇటు విజయమ్మ గాని ఆమె కుమారుడు రితేష్ రెడ్డి గాని కార్యకర్తలకు అందుబాటులో లేరనే ప్రచారం జోరుగా ఉంది. తల్లి కొడుకులు వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూ హైదరాబాద్లోనే ఉంటున్నారన్నది బద్వేల్ వాయిస్. అప్పుడప్పుడు మెరుపు తీగల్లాగా ఇలా వచ్చి అలా వెళ్లిపోతే మమ్మల్ని పట్టించుకునేది ఎవరన్నది టీడీపీ క్యాడర్ క్వశ్చన్. ఇటు కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన బొజ్జా రోషన్ కూడా సైలెంట్గా ఉన్నారట. గత ఎన్నికల ముందు టీడీపీలో చేరిన రోషన్న సీటు బీజేపీ కోటాలోకి వెళ్లడంతో వెంటనే కాషాయ కండువా కప్పుకుని పోటీ చేశారు. దీంతో బీజేపీ క్యాడర్ కూడా ఆయనకు అంతగా కనెక్ట్ అవలేకపోతోందట. ఈ క్రమంలో టీడీపీ బీజేపీ లోకల్ లీడర్స్ మధ్య కూడా గ్యాప్ పెరుగుతోందని అంటున్నారు. ఇలా రకరకాల కారణాలతో మొత్తంగా బద్వేల్ టీడీపీ క్యాడర్ ఫ్రస్ట్రేషన్లో ఉందన్నది నియోజకవర్గంలో చెప్పుకుంటున్న మాట. మరి పార్టీ అధిష్టానం ఇటువైపు దృష్టి సారించి దిశానిర్దేశం చేస్తుందా లేక తర్వాత చూద్దాంలే అని వదిలేస్తుందా అన్నది తేలాల్సింది. ఇలాగే వదిలేస్తే మాత్రం సరైన నాయకత్వం లేక క్యాడర్ చెల్లాచెదురయ్యే ప్రమాదముందన్న వార్నింగ్స్ పెరుగుతున్నాయి.